Sir, this is Kowal and Shekdar pra practice and procedure of parliament. Page number 635. It's a amendments to the chapter on amendments to the bill. In the law, it is open to the members to give notice of amendments to the bill as soon as it is introduced without waiting for inclusion of the next motion in regard to that bill in the list of business. What I suggest is one బిల్లు ఇంట్రడ్యూస్ చేయగానే వెంటనే మాకు అమెండ్మెంట్స్కి అవకాశం ఇవ్వండి నిన్న రాత్రి మనకు వచ్చే వచ్చేవరకు ఒంటి గంట అయింది మనం చదువుకొని నెక్స్ట్ డే ప్రిపేర్ అవ్వడం ఇది ఇది ఇంట్రడ్యూస్ అయింది సార్ ప్రాబ్లం ఏమైతుందంటే కన్సిడరేషన్ టైంలో వీఆర్ ఆస్కింగ్ ఫర్ అమెండ్మెంట్స్ నేనేమంటున్నా ఇంట్రొడక్షన్ టైంలోనే యూ ఆస్క్ ఆస్క్ ఫర్ అమెండ్మెంట్స్ నో సార్ దిస్ ఇస్ దిస్ ఇస్ ప్రాక్టీస్ ఇన్ ద పార్లమెంట్ సి ఇట్ ఈస్ ఓపెన్ టు ద మెంబర్స్ టు గివ్ నోటీస్ ఆఫ్ అమెండ్మెంట్స్ టు సూన్ ఆస్ ఇట్ ఇస్ ఇంట్రొడ్యూస్డ్ వితౌట్ వెయిటింగ్ ఫర్ ఇన్క్లూజన్ ఆఫ్ ద నెక్స్ట్ మోషన్ ఇన్ రిగార్డ్ దట్ బిల్ ఇన్ దిస్ ఆఫ్ దిస్ అన్ ఆక్సెప్టెడ్ ప్రాక్టీస్ ఇన్ పార్లమెంట్ సార్ కాబట్టి ఇవాళ కూడా ఒక బిల్డ్మెంట్ అమెండ్ ద తెలంగాణ రెగ్యులేషన్ ఆఫ్ అపాయింట్మెంట్స్ ఇది ఇవాళ ఇంట్రొడక్షన్ డిస్కషన్ యాజ్ వెల్ యాజ్ ప్యాసేజ్ ఇట్లా మాకు ప్రిపరేషన్ టైం ఉండదు సార్ దయచేసి కొంచెం ఇందులో కొంచెం మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నా ఇట్లనే ఇంట్రడక్షన్ టైంలోనే మాకు అమెండ్మెంట్స్కి అవకాశం ఇస్తే మేము ఇంట్రడక్షన్ అయిన రోజే చదువుకొని నెక్స్ట్ డే వన్ ఆర్ టూ డేస్ టైం ఉంటుంది సార్ ఇన్ బిట్వీన్ ఆ టైంలో మనం అమెండ్మెంట్కి అవకాశం ఉంటుందని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు అధ్యక్ష